వికారాబాద్ జిల్లా పరిగి మండలం బసిరెడ్డిపల్లి గ్రామంలో పరిగి MLA డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ నాయకులు రామచంద్రయ్య ఆధ్వర్యంలో గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. శ్రీ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామస్తులు వారిని సాలువాతో సన్మానం చేశారు. బసిరెడ్డిపల్లి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయిన రామచంద్రయ్య ఈ మధ్యనే PhDలో డాక్టరేట్ పొందిన సందర్భంగా MLA doctor T Rammohan Reddy Ramachandraiah Yadav ను అభినందిస్తూ సాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పరిగి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ భూమన్న గారి పరశురాం రెడ్డి, డిసిసి ప్రధాన కార్యదర్శి హనుమంతు ముదిరాజ్, మదారం వెంకటేష్, ఖాలాపూర్ పులిందర్, మదారం సాయిరాం, పాలది శ్రీనివాస్ గుప్తా, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సో మండే నుంచి
అక్కడ అన్నంతో మొత్తం ఇంతకుముందు చెప్పిన వేరే ఊర్లలో అనేమో అట్లనే ఉంటుంది, రాజకీయం ఉంటుంది. ఇదేమో కరెక్ట్ చాలా తక్కువనే కదా ఈ విధంగా.
పార్టీ కోసం ఎంతో కష్టపడి శ్రీనివాస్ గారు సార్ను సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పూలదండలు బాగన్న గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అదేవిధంగా హనుమంతన్న గారి సార్ను సన్మానించవలసిందిగా కోరుతున్నాం. ఇంకా తీసుకోండి సత్యనారాయణ, ఇంకెవరైనా పరశురామ్ రెడ్డి అన్న గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. ఏ శివకుమార్ హనుమంతన్న గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అన్మయ్య గారు, అన్మయ్య మామ ఒక్కసారి ఇక్కడ రావాలి ఉండేనా? అదేవిధంగా ఎం గోవర్ధన్ పాలసీని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అన్నయ్య మామను సార్ను సన్మానించవలసిందిగా కోరుతున్నాం. పెద్ద మనిషి. అదేవిధంగా ఇంకా ఊర్లో గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు ఒకరొకరు అందరూ తలా ఒకటి తీసుకొని వచ్చిన అతిథులకు అందరికీ వేయగలరు. తావురి నాయక్ అన్న గారిని కూడా సన్మానించవలసిందిగా నరసింహన్న తీసుకోండి. శారదక్క కూడా ఇక్కడికి రావాలి. ఎక్కడున్నా శారదక్క.
సురేంద్రన్న గారిని వేదిక దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా సర్వర్ బై గారిని సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పురుషోత్తమన్న గారిని కూడా సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పులేందర్ కాలపూర్ మాజీ సర్పంచ్ పులేందర్ గారిని కూడా సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కళ్ళపల్లి నుంచి చేస్తున్నటువంటి సీనన్న గారిని కూడా సన్మానించవలసిందిగా, కరీం గారిని కూడా సాయిరాం గారు, గణపురం మల్లయ్య గారు ఎక్కడున్న వచ్చి మన బాగిరెడ్డిని సన్మానించవలసిందిగా విజ్ఞప్తి.
రంగపూర్ రాజన్న.
ఇప్పుడు
రామ్మోహన్ రెడ్డి సార్ గారు ఆయనకు శాలువాతో సత్కరిస్తున్నారు.